నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. ఒరే ఒరే ఏం పిట్ట రాజా? ఓ అది పిట్ట కాదన్నావు, turky కూడా. ఒరే మన దేశంలో కోళ్ళు అయిపోయినాయి, turky పోయి కోళ్ళు తెచ్చుకున్నా. ఓ అది మన దేశం కూడా అన్న స్వామి. కాకపోతే ఆ కోడి పేరు turky. ఒరే ప్రపంచంలో వింత జంతువులు పక్షులు చూడాలంటే ప్రపంచం మొత్తం తిరగని అవసరం లే, నీ ఛానల్ ఓపెన్ చేస్తే చాలు ఏడాడు పురుగులు, ఏడాడు పిట్టలు, ఏడాడు జంతువులు అన్ని తింటున్నావు కదరా. ఒరే అయినా ఈ కోడితో ఏం ఎలగ పెడుతున్నావురా? turky కోడి బొగ్గులు ఏంపుడు అన్నావు. turky కోడి బొగ్గులు ఏంపుడా? అదెట్రా? ఫస్ట్ కోడిని శుద్ధంగా క్లీన్ చేసుకొని ఆ కోడి మొత్తానికి తందూరి మసాలా పూసుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత పొగాకు కాల్చే బ్యారనీ నుంచి నిప్పులు తీసుకొని ఆ బ్యారనీలో నిప్పులు చూడండి ఎట్లున్నాయి. వాటిని ఎత్తుకొని పోయి రాళ్ల మధ్యలో పోసి దానిపైన బొక్కల మెస్సు పెట్టి ఆ మెస్సు పైన తందూరి మసాలా పూసుకున్న turky కోడిని పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటా దానిపైన నెయ్యి పోసుకుంటా ఇసనకర్రతో నిప్పులు రేపుకుంటా ఆ కోడుకుంటే మసాలాతో బగబగ మండే నిప్పుల పైన కాలిన కోడిని బయటికి తీసుకుంటే turky కోడి బొగ్గులు ఎంపుడైతే రెడీ అయిపోద్ది. ద్వార ద్వారగా బొగ్గుల పైన కాలిన turky కోడి తొడముక్క మా మహేష్ మామ నానిగాడు తిని అబ్బా భలేగుందనేసరికి వాళ్ళ కాడి నుంచి నేను పెరుక్కొని ఆ turky కోడి తొడముక్కని చీల్చుకొని చీల్చుకొని పెరుక్కొని తింటా ఉంటే నెయ్యి ఫ్లేవర్ తోటి రచ్చ లేపింది. కానీ పోతా లైక్ మీద ఒక దెబ్బ వేసుకోండి అన్ను.